Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన సమావేశంలో యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యానాదులు చాలా వెనుకబడి ఉన్నారని, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, జాబ్ కార్డులు లేనందువల్ల వివిధ పథకాలు లేక పొందలేకపోతున్నారని, దయనీయ స్థితిలో ఉన్న యానాదులను కాపాడాలని, యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, రాజకీయంగా ఎమ్మెల్సీ స్థానం కేటాయించాలని, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని ఎస్టీ వర్గీకరణ చేపట్టాలని వినతి పత్రం అందజేస్తూ ఎంపీలు ఎమ్మెల్యేల వద్దకు వెళ్లి విన్నవించుకున్నట్లుగా తెలియజేశారు. కావున ప్రభుత్వం యానాదుల పట్ల జరుగుతున్న అన్యాయాలను గుర్తించి న్యాయం చేయాలని విజ్ఞాపనను అందజేస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సరస్వతమ్మ, సుబ్బయ్య, కళావతి, ఏకొల్ల సుధీర్ బాబు, కోటయ్య, యానాది సంఘాల మహాకూటమి సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు బాపట్ల వెంకటపతి, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాం. మరి ఈరోజు ముందుగా మరి nellore నగరంలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లో యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర సారథ్యంలో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది ప్రెస్ క్లబ్లో. ముందుగా పత్రిక మరియు media, electric media, print media వారికి యానాది సంఘాల మహాకూటమి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహాకూటమి రాష్ట్ర అతిరథ మహారథులందరూ కూడా మరి ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. వారికి కూడా కూటమి తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి స్వతంత్రం సిద్ధించిన తర్వాత రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా అనేకమైనటువంటి మరి యానాదులు దయనటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితి మరి ప్రభుత్వాలకు తెలుసు. అనేక సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి రాజకీయ పార్టీల నాయకులకు తెలిసినటువంటి విషయమే. అయితే గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి యానాది సంఘాలు స్థాపించి ఎవరికి వారు వారి వంతుగా జాతి కోసం నేను సైతం అంటూ అనేకమైనటువంటి ఉద్యమాలు, పోరాటాలు చేసినటువంటి సందర్భాలు అనేకమైనటువంటి ఉన్నాయి. అందులో స్వతంత్రానికి ముందు కూడా మరి యానాది మహనీయులు స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొని ఆనాడు criminal tribal act, city act అనేటువంటి క్రూరమైనటువంటి చట్టానికి ఆ రోజు ఎదురొడ్డి నిలబడి పోరాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందులో భాగంగానే ఆనాడు యానాదులకి అన్ని విధాలా అన్ని అండగా ఉండి యానాదుల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేసినటువంటి మహనీయులు కీర్తిశేషులు వెన్నెలకంటి రాఘవయ్య గారు ఆనాడు మరి సిటీ యాక్ట్ రద్దుపరచడానికి ప్రధాన భూమిక పోషించడం జరిగింది. అందులోనే ఆనాడు యానాదులు విద్యకు దూరం అవటం కూడా, విద్యకు నోచుకోవటం కూడా జరిగినటువంటి సందర్భాలు మరి ఉన్నాయి. అయితే ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి యానాది సంఘాలు ఆవిర్భవించి ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో మరి జాతి కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో నాటి నుండి నేటి వరకు కూడా కనీసం యానాదుల యొక్క స్థితిగతులు చూస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసిన గొంగళి అక్కడన్నట్టు సందంగా ఉంది మరి యానాదుల దుస్థితి. ఇనే అనేక సంవత్సరాలుగా మరి రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల కోసం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి కోట్లాది కోట్లాది రూపాయలు బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పటికీ మరి ఆ యొక్క నిధులు దారి మళ్ళటం వల్ల గిరిజనాభివృద్ధి, ముఖ్యంగా యానాదులు అభివృద్ధి చెందినటువంటి దాఖలాలు ప్రస్తుతం కనపడకపోవడం బాధాకరం. వీటన్నిటిని బేరేజ్ చేసుకొని ఇంత సుదీర్ఘమైనటువంటి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అనేక సమస్యల కోసం పోరాడినప్పటికీ కూడా సమస్యల పరిష్కార మార్గానికి మరి పరిష్కారం దొరకలేదన్నటువంటి ఉద్దేశంతో రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఎనిమిదవ తేదీన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యానాది సంఘాలన్నింటినీ కూడా క్రోడీకరించి అన్నింటినీ ఏకం చేసి సుమారు ముప్పై పైచిలుకు యానాది సంఘాలన్నింటినీ కూడా ఒక వేదిక మీదకి మరి పిలువనంపించి మాట్లాడి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నింటి కూడా పరిష్కారం కావాలంటే మనమందరం విడివిడిగా ఉంటే కాదు, సమిష్టిగా సంఘటితంగా పోరాడాలంటే మనందరం ఐక్యమవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఆనాడు అలాంటి కారణం చేతనే ఈ రాష్ట్రంలో యానాది సంఘాల మహాకూటమిని ఆవిర్భవించడం జరిగింది. ఆవిర్భవించిన నాటి నుండి మరి ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి యానాది జాతి సమస్యలు పైన, జటిలమైనటువంటి సమస్యలపైన దృష్టి సారిస్తూ నిరంతరం ఎక్కడ జాతికి అన్యాయం జరిగినా అక్కడ యానాది సంఘాల మహాకూటమి ప్రయాణం చేస్తూ సమస్యల పరిష్కార మార్గానికి శ్రీకారం చుడుతున్నటువంటి పరిస్థితి. మరియు
మిత్రులకు అలానే ప్రింట్ మీడియా వారందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు మేము ఈ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మైదాన మన స్టేట్లోనే మైదాన ప్రాంతంలో యానాదులు అనే వాళ్ళు పన్నెండు లక్షల మంది ఉన్నామండి పాపులేషన్. కానీ ఇంతవరకు ఏ గవర్నమెంట్ ఫామ్ అయినా కూడా మమ్మల్ని ఒక ఓటు బ్యాంక్ మాత్రమే చూస్తున్నారు. కానీ మా యొక్క డెవలప్మెంట్ కానీ సంక్షేమం గురించి కానీ ఇంతవరకు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ మొట్టమొదటిగా మన జిల్లాలో ప్రశాంత్ రెడ్డి గారు యానాదుల గురించి ఫస్ట్ స్వరము వినిపించారు. మేడం గారికి మా అభినందనలు తెలియజేయాలని చెప్పి మా స్టేట్ కమిటీ వాళ్ళందరూ nellore ఇచ్చేశారు. దాంతోపాటు మేము యానాదుల గోడు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీ గారికి అని చెప్పి మొట్టమొదటిగా nellore జిల్లా నుంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టామండి. మా డిమాండ్స్ ఏంటంటే యానాదుల కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అంటే తక్కువ జనాభా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ అభివృద్ధి మాత్రమే వాళ్ళు చూశారు. కానీ ఎక్కువ జనాభా ఉండి ఒక ఓటు బ్యాంక్ మలుచుకున్నటువంటి యానాదుల్ని ఎక్కడా కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది పక్కన పెడితే మా యొక్క స్వరం వాళ్ళకు కూడా వినిపించాలి. కాబట్టి ఈరోజు మీ ముందుకు మేము వచ్చాము. ఈరోజు ప్రతి ఎమ్మెల్యే గారిని కలిసి మా యొక్క రిప్రజెంటేషన్ అనేది వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం. ఎందుకంటే జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళ ద్వారా కూడా మా యొక్క విజ్ఞప్తిని తెలియజేయాలని చెప్పి వాళ్ళందరినీ మేము కోరడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నేను సరస్వతమ్మ, రిటైర్డ్ ఆర్డీఓ మరియు nellore ఐటీడీఏ పిఓగా కూడా చేశాను. ప్రస్తుతము యానాది మహాకూటమిలో గౌరవ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మావి కొన్ని డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లలో మొదటిది ఏమంటే యానాది కార్పొరేషన్, రెండవది మాకు ఒక ఎమ్ ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ పోస్ట్ ఇవ్వాలని, తర్వా తర్వాత ఎన్నో సమస్యలతో ముఖ్యంగా మీ అందరికీ తెలుసు nellore జిల్లాలో మా యానాదుల జనాభా ఎక్కువ ఉన్నారు. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారనేది మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే. ఈ ఈ సందర్భంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రము వచ్చిన తర్వాత మమ్మల్ని గురించి, మా యానాదుల గురించి అసెంబ్లీలో మా ప్రస్తావన తెచ్చింది కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంతవరకు ఎవరు కూడా మమ్మల్ని గురించి యానాదులు యానాదుల స్థితిగతులు ఇలా ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఇలా ఉన్నాయని ఒక్క నాయకుడు కూడా, ఎవరు కూడా, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక మంత్రి కానీ ఎవరు కూడా మమ్మల్ని గురించి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చర్చించిన దాఖలాలు లేనే లేవు. కాబట్టి ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుతామని కూడా వచ్చిండాం మేము, వారిని కూడా కలుస్తాము. తర్వాత ఎస్టీలు ప్రతి ఒక్కరికి ఎస్టీల మీదనే కన్నండి. ప్రతి ఒక్కరికి కూడా ఎస్టీల మీదనే కన్ను. ప్రతి ఒక్కరు మమ్మల్ని ఎస్టీలో చేర్చండి, మమ్మల్ని ఎస్టీలో చేర్చండి అంటారు. నేనేమంటానంటే ఒకే మాట, రాష్ట్రపతికి కానీ ప్రధానమంత్రికి కానీ ముఖ్యమంత్రికి కానీ నా విన్నపం ఏమంటే, ప్రపంచంలో మహమ్మదీయులంతా ఒక ఒక మతమే, క్రైస్తవులంతా ఒక మతమే. అదేవిధంగా భారతదేశంలో భారతీయులంతా ఎస్టీలు అనేస్తే ఈ బాధ ఏ ఉండదు కదండి. ఒకరు పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడము, మమ్మల్ని మమ్మల్ని ఎస్టీల్లో కలపండి, మమ్మల్ని ఎస్టీల్లో కలపండి అనే మాటే రాదు కదా. భారతీయులందరూ ఎస్టీలే అని ఒక ఒక శాసనము ప్రవేశపెడితే ఈ క్వశ్చనే రాదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.